హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ అయితే ఇచ్చి ఛానల్ ఇంకొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ అంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేవి ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతాయి. ప్లీజ్ లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగ్ అండి, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంక అందరికీ మరొక్కసారి ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇంక నేనైతే మార్నింగే లేచి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకుని ఇంక అప్పుడైతే తలస్నానం అయితే చేసి వచ్చాను. ఇంక చేసి వచ్చిన తర్వాత కాళ్ళకి మొహానికి పసుపు రాసి బొట్టు అయితే పెట్టుకుని ఇంక దేవుడి గది అంతా కూడా ముందుగానే సర్ది పెట్టేసుకున్నాను అనమాట. అప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ముందుగానే వ్లాగు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, మళ్ళీ వీడియో చేసుకుంటూ కొంచెం లేట్ అయిపోద్దండి. ఇంకా గుడికి అయితే వెళ్ళాలి, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు అయితే బట్టలు అవి మూల పెట్టుకుని చేసుకుంటారనమాట ఈ పండగ అయితే. నేనైతే నార్మల్గా దీపారాధన అయితే చేసేసుకుంటాను. ఇంకా అందుకని చెప్పేసి వ్లాగ్ అయితే ఇంక అప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక దేవుడి రూమ్ అంతా కూడా సర్ది పెట్టుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే దీపారాధన కూడా చేసేసుకుంటున్నాను. ఇంకా కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే పెట్టేసి ఇంక నార్మల్గా దీపారాధన అయితే చేసేసుకున్నానండి. పరమాన్నం అయితే చేద్దాం అనుకున్నాను, మళ్ళీ అప్పటికప్పుడే అనుకున్నాను, ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుంది అలాగని చెప్పేసి ఇంకా నార్మల్గా కొబ్బరికాయ అయితే కొట్టి దండం పెట్టేసుకున్నాను. ఇంకా శివరాత్రి అంటే ఇది శివరాత్రి అని అంటారు, కాకపోతే మా సైడ్ అయితే చాలా వరకు బూది అని అంటారండి. బూది పండుగ అలాగని చెప్పి, అంటే పెళ్ళి కాకుండా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చనిపోతారు కదండి, ఇంకా వాళ్ళైతే వీరభద్రులు కానీ వీరగనులు కానీ అవుతారు అలాగని చెప్పేసి ఇంకా బూది చేస్తారనమాట. శివరాత్రి కన్నా కానీ బూదని ఎక్కువ అయితే అంటారు మా సైడ్ అయితే. ఇంకా అమ్మ వాళ్ళు కూడా చేస్తారండి. అంటే నాకు అన్నయ్య అయితే చనిపోయారనమాట. ఇంకా ఆయన అయితే వీరభద్రులు అయితే అయ్యారు. ఇంకా బట్టలు అయితే పెట్టుకుంటారు. ఇంకా నా పెళ్ళికి ముందు అయితే సారీ పెళ్ళి తర్వాతే వీరభద్రులు అయితే అప్పచెప్పుకున్నారు. ఇంకా అప్పటి నుంచి గద్దెకి కూడా వెళ్తారనమాట. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ గుడికి వెళ్ళాలి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దండం పెట్టుకోవాలి అలాగని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా అయితే దీపారాధన అయితే చేసేసుకున్నాను నేను. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, దేవుడి గది అయితే పసుపు ఎరుపు పువ్వులతో అయితే మాత్రం నిండుగా కలగా అయితే ఉన్నారు కదా. ఇంక ఏ పువ్వులు ఉన్నా లేకపోయినా ఈ పసుపు కలరు ఎరుపు కలరు పువ్వులు ఉన్నాయంటే మాత్రం ఇంకా నిండు నిండుదనం అయితే వచ్చేస్తుంది కదండి దేవుడి రూమ్కి అయితే. దేవుడి రూమ్కనే కాదు, మనం గడపలకైనా సరే కానీ ఎరుపు పసుపు బంతి పూలు గుచ్చుకుంటే ఎలా ఉంటుందో చూడండి, చాలా నిండుగా కలగా అయితే ఉంటుంది కదా ఇల్లు కూడా. ఇంక ఇక్కడైతే నేను ఇంక కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే పెట్టేసి దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంక ఇంట్లో దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర కృష్ణుడి దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాను. ఇంక ఈరోజు సండే కదండి, ఇంక ఇంట్లో కూడా కొన్ని పనులు అయితే ఉంటాయి, అంటే బట్టలు ఉతుక్కోవడం అవన్నీ కూడా తప్పదు కదండి. ఇంక యూనిఫామ్లు అవి ఉతకాలి కాబట్టి నేనైతే బట్టలు ఉతికేసి ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఇంక అప్పుడైతే స్నానం చేసి దీపారాధన అయితే చేసుకున్నాను.
ఇంక ఇక్కడైతే తులసమ్మ దగ్గర కూడా దండం పెట్టేసుకుని అప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. అక్కడైతే ఇంకా అమ్మ వాళ్ళు అయితే బూర్లు, గారెలు, పరమాన్నం అయితే చేసి ఇంక దండం పెట్టుకుంటారండి. నేను వెళ్ళిన తర్వాత బూర్లు, గారెలు అయితే నేను చేశాను. పరమాన్నం అయితే అమ్మ అయితే చేసి ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంది. అక్కడ కూడా వండేటప్పుడు తీద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా లేట్ అయిపోద్దండి. ఇంకా తర్వాత మాటలు వేరేలా వస్తాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా దండం పెట్టుకునేటప్పుడు చిన్న క్లిప్ అయితే తీయచ్చు కదా అలాగని చెప్పేసి అనుకుని ఇంక ఇక్కడైతే తీస్తున్నాను అనమాట. ఇంకా బూర్లు, గారెలు, పరమాన్నం, బట్టలు, గోలికాయలు, బాలు, బ్యాటు అవన్నీ కూడా పెడతారండి. అంటే ఏ ఏజ్లో చనిపోతారో వాళ్ళు ఏ వేటితో అయితే కొంచెం ఇష్టంగా అయితే ఉంటారో అవి అయితే పెట్టుకుంటారనమాట దేవుడి దగ్గర. వాళ్ళని అక్కడ ఉన్నట్టుగా ఊహించుకుని. ఇంకా మా అన్నయ్య అయితే చిన్న వయసులోనే చనిపోయారండి, పన్నెండు సంవత్సరాలకి అలాగా. ఇంకా అప్పుడైతే బాలు, బ్యాటు, గోళీలు అవి ఉంటాయి కదా ఆడుకునేవి, ఇంకా అవన్నీ పెట్టుకుని బట్టలు కూడా మూలన పెట్టుకుని ఇంక దండం పెట్టేసుకుంటాము. ఇంకా వాళ్ళని అయితే గుర్తు చేసుకుని గుర్తు చేసుకున్నామంటే మాత్రం చాలా ఎమోషనల్ అయిపోతామండి. కాకపోయినా ఇంకా తప్పదు కదండి, ఇంకా దేవుళ్ళో కలిసిపోయారన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అది కొంచెం హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట, దేవుడు అయ్యారు మనం వెంటున్నారు అలాగని చెప్పి. ఇంక ఇక్కడైతే అమ్మ అయితే మొత్తం అన్ని దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుని ఇంక ధూపం అయితే వేసి దీపారాధన అయితే చేసేసుకుంది. ఇంక నేను కూడా ధూపం అయితే వేసుకుని ఇంక దండం పెట్టేసుకుని ఇంక అప్పుడైతే గుడికి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా ఇంటి దగ్గర దండం పెట్టుకోవడం అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటి దగ్గర అయితే ఏమేమి ప్రసాదాలు అయితే చేసామో అవన్నీ కూడా పట్టుకుని గద్దెకి అయితే వెళ్తామండి. ఇంక ఇక్కడైతే అమ్మ, నేను, మా అమ్మాయి అయితే ముగ్గురు వెళ్ళాము గద్దె దగ్గరికి అయితే. ఇంకా నేనైతే చీర అయితే పెడతానని చెప్పి మొక్కుకున్నాను అనమాట అక్కడ అమ్మవారికి అయితే. ఇంక చీర అయితే పట్టుకుని వెళ్తున్నాను. ప్రసాదాలు అంటే ఇంకా చలిమిడి, వడపప్పు, బూర్లు, గారెలు, ఇంక ఇంటి దగ్గర ఎలా అయితే పెట్టుకున్నారో బట్టలు ఒక్కటి అయితే పట్టుకెళ్ళరండి, మిగతావన్నీ కూడా పట్టుకుని ఇంకా అక్కడ అక్కడ కూడా దీపారాధన అయితే చేసుకుంటారనమాట. ఇంకా ఇప్పుడు మేము వెళ్ళిన ఊరైతే బలరాంపురం అండి. చాలామంది అయితే ఇంక ఇక్కడే అప్పు చెప్తారనమాట. మా చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా చాలా అంటే తెలిసిందనమాట, అంటే ఫేమస్ అయిన వీరభద్రుల గద్దె అనమాట. ఇంకా అందరూ కూడా అక్కడే అప్పు చెప్పుకుంటారు. చాలా బాగా చెప్తారండి ఆయన, పతి చెప్తారు. పతి అంటే చాలా వరకు తెలియదు, ఇంకా చెప్తున్నాను అనమాట. పతి అయితే మాత్రం చాలా నమ్మకం అనమాట, ఆయన అయితే చాలా బాగా చెప్తారండి. ఇంక ఇదైతే వెళ్ళే దారిలో వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఈ మధ్య కట్టారండి. చాలా అంటే చాలా ప్రబలమైంది ఈ గుడి అయితే మాత్రం. ఇంకా వెంకటేశ్వర స్వామి ఎక్కడ ఉన్నా కానీ ఇంకా కలియుగ దైవం కదండి, అందరికీ ఒక నమ్మకం అన్నమాట. ఇక్కడ కూడా ఏడు వారాలు కూడా తిరుగుతున్నారండి. మా ఊరి నుంచి అయితే నడిచి కూడా వస్తున్నారనమాట ఆ గుడికి అయితే. నేను కూడా ఒకసారి అయితే వెళ్ళాను, మన ఏ ముందు వీడియోలో అయితే ఉంటుందన్నమాట.
ఇంక ఇక్కడైతే శివాలయం అండి, వెళ్ళే దారిలో అన్నమాట. ఇంకా శివాలయము, దుర్గమ్మ టెంపుల్ రెండు కలిసి ఉంటుంది. ఇంకా అక్కడైతే కళ్యాణం అయితే చేస్తున్నారండి. ఇంక ఇక్కడైతే మేము ఇంకా గద్దె దగ్గర కూడా వస్తాం. ఇక్కడ చూసారు కదండి బొమ్మలు, అవేనండి వీరభద్రులు గనిచెల్లు అంటే అలా బొమ్మలు అయితే చేపించుకుని ఇక్కడ గద్దెకి అయితే అప్పచెప్పుకుంటారు. ఇంకా చనిపోయిన వాళ్ళని అయితే మాత్రం ఇంక దేవుళ్ళుగా భావించుకుంటూ ఇంక మేమైతే తెచ్చిన ప్రసాదాలు, చీర అన్నీ కూడా అమ్మవారికి అయితే పెట్టేసాము. పెట్టేసి ఇక్కడైతే కొంతసేపు అయితే కూర్చున్నామండి. ఇక్కడ ఈయన ఈయనేనండి గురువుగారు అంటే, ఆయనే చెప్తారనమాట. పచ్చి చెప్తారు, చాలా బాగా చెప్తారు. ఇంకా ఇప్పుడైతే హెల్త్ అయితే బాగాలేదండి, ఇంకా అందుకే ఏమీ చెప్పట్లేదు. నార్మల్గా బొట్టు అయితే పెట్టేసి ఇంకా పంపించేస్తున్నారనమాట. ఇంక మేమైతే దండం పెట్టేసుకుని ఇంకా అమ్మవారికి ఇంకా ఆయన గురువుగారికి దండం పెట్టుకుని మేము కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడైతే పొగాకంటండి, నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసిన గుర్తుంది, కానీ చాలా తక్కువ అనమాట. ఈ చెట్లు అయితే ఆ పొగాకు మొక్కలు అంటండి, అవైతే షో మొక్కల్లా ఉన్నాయి అలాగని చెప్పేసి మేము చూస్తున్నాము. ఈ లోపల మా అమ్మ చెప్పిందనమాట పొగాకు అలాగని చెప్పి. భలే అనిపించింది మొక్కలు చూసిన వెంటనే మాత్రం. షో మొక్కల్లానే ఉన్నాయండి ఆ పువ్వులు అవన్నీ కూడా, ఆకులు అదంతానా. కానీ ఆకు మాత్రం కొంచెం జిగురుగా ఏదోలా ఉన్నట్టుంది పట్టుకుంటే. ఇంక ఇదైతే పొగాకు ఎప్పుడు చూడలేదండి దగ్గర నుంచి అయితే, అంటే దగ్గర నుంచి అనే కాదు దూరం నుంచి కూడా ఎప్పుడు పొగాకు అయితే చూసింది లేదు, ఫస్ట్ టైం అనమాట.
ఓకేనా?
ఇంక చూడడం అయితే ఆ పువ్వులు కూడా భలే ఉన్నాయి, ఆ కలర్ పింక్ కలర్లో అయితే.
ఇరవై ఐదు,
ఇంక మా అమ్మాయి నేను అయితే వెళ్ళి కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాము.
ముప్పై ఐదు. మరి అదే అటకారం.
ఇదండి ఇంకా వచ్చే దారిలో ఇందాక వెళ్ళేటప్పుడు చూసాం కదండి, శివాలయము దుర్గమ్మ తల్లి టెంపుల్ రెండు కలిసి ఉన్నాయి అలాగని చెప్పి. అక్కడైతే వెళ్ళేటప్పుడు కళ్యాణం అయితే చేశారండి. అస్సలు అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదనమాట. ఇంకొచ్చేసరికి అయితే కొంచెం ఖాళీ అయితే అయింది. ఇంక ఇక్కడే అన్నప్రసాదం కూడా పెడితే ఇంకా ప్రసాదం అయితే తీసుకుని ఇంకా దర్శనం కూడా చేసుకుని ఇంకా అప్పుడైతే ఇంటికి అయితే రిటర్న్ వస్తాము. ఇక్కడే దుర్గమ్మ తల్లి ఇంకా శివాలయం కూడా రెండు కలిపి ఉన్నాయన్నమాట. చాలా బాగా చేస్తారండి మహాశివరాత్రి రోజు అయితే మాత్రం. ఇంకా రోడ్డు అస్సలు ఖాళీ ఉండదన్నమాట. చాలా వరకు ట్రాఫిక్ అయితే ఆగిపోతుంది, అంత బాగా చేస్తారండి ఈ పండగ అయితే ఇక్కడ అయితే మాత్రం. ఇదండి ఇంకా చుట్టూ అయితే ఇలా జీడి తోటలు అవి ఉంటాయి, చాలా బాగుంటుందండి అక్కడ ఆ చుట్టూ వ్యూ అంతా కూడానా. ఇంక మేమైతే దర్శనం అంతా చేసుకుని బస్ కోసమని కూర్చున్నాము. ఈ లోపల పక్కన పాదు అయితే కనిపించింది అనమాట. ఈ ఎర్ర చిక్కుడుకాయలు మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం అయితే చూసానన్నమాట ఈ ఎర్ర చిక్కుడుకాయలు అయితే. ఇదండి ఇంకా శివరాత్రి రోజు వ్లాగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.